Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట 1 తెస్సలోనిక 5వ అధ్యాయము 15వ వచనము. ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ప్రభు వాక్యం తెలియజేస్తున్న రీతిలో మరి అందరి విషయంలో మనము మేలైన దానిని అనుసరించాలని, మేలైన దానిని బట్టి నడుచుకోవాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరి మనం కీడు చేసిన వారి విషయంలో మనము కీడు చేసేవారుగా, మరి వారిని ద్వేషించేవారుగా ఉన్నావేమో ఒక్కసారి మనను మనం ఈరోజు పరిశీలించుకుందాం. మనల్ని ఎంతమంది ఎలా దూషించినా మరి శత్రువులుగా చూసినప్పటికీ మనము మేలు చేయండి అంటున్నాడు దేవుని వాక్యము. ప్రభు చెప్తున్నాడు దేవుని వాక్యంలో, నీ శత్రువులను ప్రేమించండి అంటున్నాడు. నిన్ను ప్రేమించి వారిని ప్రేమిస్తే నీకేం ప్రతిఫలం కలుగుతుంది? నీకు వందనములు చెప్పిన వారికే నువ్వు వందనం చెప్తే నీకేంటి ప్రతిఫలం అని దేవుని వాక్యం అడుగుతున్న రీతిలో నీవు అందరినీ ప్రేమించి మరి నీకు కీడు చేసిన వారికి కూడా మేలు చెయ్యని దేవుని వాక్యం తెలియజేస్తుంది. నీ శత్రువుల కోసం ప్రార్థించండి అని దేవుడు చెప్తున్నాడు. మరి అట్టి విధంగా మనని మనం సరి చేసుకుంటూ క్రీస్తులో ముందుకు వెళుతూ బలముగా స్థిరులుగా ఆయనలో నిలబడతాం. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనం తండ్రి. ప్రతి ఒక్కరి ఎడల మేలైన దాన్ని నడుచుకునే విధంగా సహాయం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.